వ్యక్తి మధ్య ఆసియా ప్రాంతంలోని ఫర్గానా జిల్లాలో 1483 ఫిబ్రవరి 14 నాడు జన్మించాడు. జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్ అనే వ్యక్తి 1483 సంవత్సరంలో ఫిబ్రవరి 14 నాడు మధ్యాసియా ప్రాంతంలోని ఫర్గానా జిల్లాలో జన్మించాడు. వీళ్ళ తండ్రి ఉమర్ షేక్ మిర్జా, తల్లి కుతులన్ నిగర్. చూడండి, జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్ యొక్క తల్లి కుతులన్ నిగర్. ఈమె మంగోల్ వారసురాలు. మంగోల్కు చెందిన చెంగిజ్ ఖాన్ యొక్క సంతతి ఈమె. ఓకేనా? చూడండి, కుతులన్ నిగర్ అనే ఆమె బాబర్ యొక్క తల్లి. ఈమె మంగోల్కు చెందిన చెంగిజ్ ఖాన్ యొక్క సంతతికి చెందిన ఆమె. అదేవిధంగా బాబర్ యొక్క తండ్రి ఉమర్ షేక్ మిర్జా. ఇతడు మనకు చూస్తే చరిత్రలో అత్యంత ప్రాధాన్యం గల వ్యక్తి. అదేవిధంగా మనకు ఇతడు తైమూర్ లాంగ్, తైమూర్ వంశానికి చెందిన తైమూర్ లాంగ్. ఓకేనా? ఉమర్ షేక్ మిర్జా అనే వ్యక్తి తైమూర్ వంశానికి చెందిన వ్యక్తి. సో చూడండి మనకు అదేవిధంగా వీళ్ళ యొక్క నానమ్మ దౌలత్ బేగం, బాబర్ యొక్క నానమ్మ దౌలత్ బేగం. ఈమె చాలా ఇంపార్టెంట్. బాబర్ చక్రవర్తి కావడానికి కారణం ఈ దౌలత్ బేగమే, వాళ్ళ నానమ్మ, నాయనమ్మ. చూడండి, ఇది చాలా సింపుల్. ఇక ఇక్కడ బాబర్ వస్తాడు. బాబర్, జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్. చూడండి, ఇక మీకు ఈజీగా చెప్తా, మనకి ఎప్పుడు మీకు లైఫ్లో ఎప్పుడు మతి ఉంటుంది, అంత క్లియర్ చెప్తా. చూడండి, జహీరుద్దీన్ మహమ్మద్ బాబర్ అనే వ్యక్తి 1483 ఫిబ్రవరి 14 నాడు మధ్యాసియా ప్రాంతంలోని ఫర్గానాలో జన్మిస్తాడు. ఇతని తల్లి కుతులన్ నిగర్. ఈమె మంగోల్కు చెందిన చెంగిజ్ ఖాన్ యొక్క